అందరికీ నమస్కారం మిత్రులారా. మన ఇంట్లో కొన్ని చిన్న చిన్న వస్తువులు ఉంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ మనం ఆపేయచ్చు, రాకుండా చూసుకోవచ్చు. అంటే అటువంటి వస్తువుల్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మడ్ ప్యాక్. మడ్ ప్యాక్ మట్టి అంటే ఇప్పుడు విలేజ్లో ఉన్న వాళ్ళైతే మీకు ఈ నల్లరేగడి మట్టి దొరుకుతుంది, లేకపోతే రేగడి మట్టి కానీ బంక మట్టి కానీ ఇటువంటివి దొరుకుతాయి, మంచిది. అటువంటి మట్టి ఏదైనా మీరు తెచ్చుకోవచ్చు. అలా లేదు మరి సిటీలో ఉన్నవాళ్ళు మేము వెళ్ళలేము, బయటకు వెళ్ళలేము కదా, మరి ఏం చేయాలి అంటే ముల్తాని మట్టి దొరుకుతుంది, పెడుతుంటారు ఫేస్కి, ఫేస్ ప్యాక్లు పెట్టుకునే దానికి పనిచేస్తుంది కదా, అటువంటి ముల్తాని మట్టి తెచ్చుకోవచ్చు, దాంతో చేసుకోవచ్చు మీరు. సో ఈ మడ్ ప్యాక్ అంటే దాన్ని ఏం చేస్తారంటే మట్టిని తెచ్చి దాన్ని కాస్త క్లీన్ చేసుకొని రాళ్ళు అటువంటి ఏం లేకుండా మెత్తగా ఉండేటువంటి మట్టి దాన్ని తీసుకొని దాన్ని నీళ్ళల్లో నానబెట్టండి. ముందు రోజు నీళ్ళలో ఓవర్ నైట్ సోక్ చేయండి అంటాం మేము. సో నానబెట్టేసిన తర్వాత పొద్దున్న లేచి ఆ మట్టిని తీసుకొని కాస్త ప్యాక్ లెక్క చేయాలి. దాన్ని మంచి గట్టిగా ఉండేది ఒక క్లాత్ తీసుకోండి, ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని, సిల్క్ది మాత్రం వద్దండి, కాటన్ క్లాత్ తీసుకోవాలి. దాంట్లో ఈ మట్టిని పెట్టేసి దాన్ని ఫోల్డ్ చేయండి, నాలుగు వైపులా క్లోజ్ చేశారనుకోండి ఒక ప్యాక్ లెక్క అవుతుంది. సో ఈ మడ్ ప్యాక్ అనేది ఉండాలి, ప్రతి ఒక్కరి ఇంట్లో మడ్ ప్యాక్ అనేది ఉండాలి. దాన్ని మళ్ళీ వాడుకోవచ్చు సేమ్, అదేం చెడిపోయేది ఏముండదు, మట్టేనండి, దాంట్లో పోయేది ఏముండదు. కాకపోతే నెలకు ఒకసారి కొత్త ప్యాక్ లాంటిది వాడుకుంటే బెటర్, ఎందుకంటే మరీ డ్రై అయిపోతే దాని పవర్ కూడా పోతుందని చెప్తాం మేము. సో అటువంటి మడ్ ప్యాక్ని మీరు ఇంట్లో అరేంజ్ చేసుకోవాలి. మరి మడ్ ప్యాక్ వల్ల ఏంటి బెనిఫిట్? మట్టి మనిషికి మిత్రుడు అని చెప్తాం మేము. పంచమహాభూతాల్లో భూమి కూడా ఒక పార్ట్. సో మనం ఈ మడ్ ప్యాక్ని ఇలా తీసుకుంటే దీన్ని మనకు రోజు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీ కడుపులో గ్యాస్ లాంటిది ఫామ్ అయిందనుకోండి, లేకపోతే కడుపులో మంటలాగా ఉందనుకోండి, బ్లోటింగ్ బాగా ఎక్కువ వచ్చేసి ఉందనుకోండి, మడ్ ప్యాక్ని అప్లై చేసుకోండి. పొట్ట మీద అప్లై చేసుకోవాలి. పడుకొని మీరు వెలకెలా పడుకొని పొట్ట మీద మట్టి పట్టి పెట్టుకోవాలి. అది చల్లగానే ఉంటుంది అసలు, ఎందుకంటే మట్టి కాబట్టి ఆ కోల్డ్ అలాగే ఉంటుంది, కూల్గా మెయింటైన్ చేస్తూ ఉంటుంది, నీళ్ళు చల్లాల్సిన పని లేదు ఎప్పటికీ, దాన్ని పెట్టుకోవచ్చు. అలాగే మీకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ లాంటి ప్రాబ్లం ఉందనుకోండి, ఓకే, అటువంటప్పుడు మీరు ఆ మట్టి పట్టిని రైట్ సైడ్ పెట్టుకోవాలి, ఈ రిబ్ కేజ్ కింద పెట్టుకోవచ్చు. మీరు గాల్ బ్లాడర్లో స్టోన్స్ లాంటివి ఉంటే పెట్టుకోవచ్చు. అలాగే నెక్ పెయిన్ ఉందనుకోండి, నడుము నొప్పి మెడ దగ్గర, మెడ నొప్పి ఉంటే మెడ దగ్గర, అలాగే బ్యాక్ పెయిన్ నడుము దగ్గర పెట్టుకోవచ్చు దీన్ని డైరెక్ట్గా. వెయిట్ తగ్గాలి అని అనుకునే వాళ్ళు పొట్ట మీద పెట్టుకోవచ్చు డైరెక్ట్గా. అంటే ఎక్కడైతే మీకు ఫ్యాట్ ఎక్కువ ఉంది, అక్కడి నుంచి ఎక్కువ మొబిలైజ్ కావాలని మీరు అనుకుంటారో దీన్ని పట్టుకొని పడుకోవడం. మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 40 minutes, 1 hour కూడా పడుకోవచ్చు. అదేం హీట్ ఎక్కదు, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి అది కోల్డ్ అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటుంది కూల్నెస్. సో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ పెరగడం వల్ల ఉన్నటువంటి ఆ ఫ్యాట్ మెటబాలిజం అనేది పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరిగితే మెటబాలిక్ రేట్ పెరిగి అక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ మెటబాలైజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. మోకాళ్ళ నొప్పి ఉందనుకోండి, మోకాళ్ళ మీద పెట్టొచ్చు. మడ్ ప్యాక్ సింపుల్, ఏమక్కర్లేదు, ఏమందు ఉండదు, నొప్పులు తగ్గుతాయి, 100% తగ్గుతాయి మీకు. అది పెట్టి తీసిన తర్వాత హాయిగా ఉంటుంది మీకు. నొప్పి మాయమైపోయిందా, తగ్గిపోయిందా, నయమైపోయిందా అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ అప్లై చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కాబట్టి. యూజువల్గా జాయింట్స్లో మనకు lactic acid, maleic acid fluids తయారవుతూ ఉంటాయి. సో ఈ యాసిడ్స్ అనేటివి అక్కడి నుంచి డ్రైన్ కావాలి. డ్రైన్ అయిపోతే మీకు యూజువల్గా పెయిన్ తగ్గిపోతూ ఉంటుంది. చాలామందికి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మోకాళ్ళ మధ్యలో కార్టిలేజ్ అరగదు కానీ నొప్పి వస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు దీన్ని అప్లై చేయొచ్చు. యూరినరీ ప్రాబ్లం ఉందనుకోండి, మీకు ప్రాస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం ఉందనుకోండి, జెంట్స్ అయితే ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్ అయినప్పుడు యూరిన్ ప్రాబ్లం ఉంటుంది. అటువంటి వాళ్ళు పొత్తి కడుపు దగ్గర ఈ మడ్ ప్యాక్ వేసుకొని పడుకోవాలి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ప్యాంక్రియాస్ రీజన్లో మడ్ ప్యాక్ వేసుకోవచ్చు. అలాగే breathing problem, asthma, bronchitis, sinusitis ఉన్నవాళ్ళు కూడా ఛాతీ మీద మడ్ ప్యాక్ వేసుకోవచ్చు. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు థ్రోట్ ఏదైతే మీకు థైరాయిడ్ గ్లాండ్ ఉంటుందో అక్కడ మీరు మడ్ ప్యాక్ వేసుకొని పడుకోవచ్చు. కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు బ్యాక్ సైడు ఆ యాంగిల్స్ ఎక్కడైతే మన స్పైన్ నుండి సైడ్ నుంచి రిబ్ కేజ్ పోతూ ఉంటుంది చూసారా, ఆ యాంగిల్లో కిడ్నీస్ ఉంటాయి మనకు, తగులుతాయి యాక్చువల్గా లోయర్ పార్ట్ అనేది, అక్కడ మీరు మడ్ ప్యాక్ పెట్టుకోవచ్చు. హెడేక్ ఉందా, సింపుల్గా కణతల మీద వేసుకోండి, తల మీద వేసుకోవచ్చు, ఫోర్ హెడ్ మీద పెట్టుకోవచ్చు. భుజం నొప్పి ఎక్కడ ఏ జాయింట్ పెయిన్ అయినా ఎక్సలెంట్గా పనిచేసేటువంటి pack mud pack. Mud pack అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. బీపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా దీన్ని హార్ట్ మీద వేసుకోవచ్చు, హార్ట్ రీజియన్లో దీన్ని అప్లై చేయొచ్చు. సో ప్రతి ప్రాబ్లంకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసినటువంటి ప్యాక్ మడ్ ప్యాక్. దాన్ని ప్రతిరోజు అప్లై చేసేసిన తర్వాత ఇంకా దీని అవసరం లేదనిపిస్తే తీసేసి ఆ మట్టి తీసేసి మళ్ళీ మట్టిలో పెట్టి నీళ్ళలో నానబెట్టేసుకోవచ్చు. తర్వాత అవసరమైనప్పుడు తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు దాన్ని. దాంట్లో మెడిసిన్స్ ఏమీ కలపాల్సిన అవసరం లేదు. అదే మట్టిని వాడుతూ ఫ్రీక్వెంట్గా కూడా వాడుకోవచ్చు. వారానికి నెల రోజులకు ఒకసారి దాన్ని చేంజ్ చేసుకోవచ్చు కావాలంటే, మీ ఇష్టం. సిటీలో ఇంకా దొరకని వాళ్ళు ముల్తాని మట్టి మేము సజెస్ట్ చేస్తాం, కానీ అది ఈ నార్మల్గా ఉండేటువంటి నల్లరేగడి మట్టి కానీ లేకపోతే బంక మట్టి కానీ ఇచ్చేటువంటి ఎఫెక్ట్ దాంతో రాదు. అది తొందరగా డ్రై అయిపోతూ ఉంటుంది ముల్తాని మట్టి అనేది. కానీ ఇది ఎక్కువసేపు ఆ తడిని పీల్చుకుని ఎక్కువసేపు ఉంటుంది మామూలు మట్టి. ప్రతి ఒక్కరింట్లో ఉంచండి దీన్ని.
మీ పెయిన్స్ బాగా తగ్గిపోతుంటాయండి. ట్యాబ్లెట్ వాడితే ఎంత రిలీఫ్ వస్తుందో అంత ఈ మడ్ ప్యాక్ వాడితే వస్తుందండి. చాలు. భూమి మీద మనం ఉండడానికి భూమి కాపాడుతూ ఉంది. మనకు వచ్చేటువంటి జబ్బులు రాకుండా కూడా భూమి హెల్ప్ చేస్తుంది చూడండి. సో కాబట్టి దీన్ని వాడి మీకు వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారని ఆశిస్తున్నాం మేము. అలాగే మీరు వాడి మీకు వచ్చేటువంటి రిజల్ట్ని కింద షేర్ చేయండి. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రాగలిగితే మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేయవచ్చు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.